ఇది తోట పెరటి ఇంటి ముంగటిది. ఇది దోసకాయ చెట్టు. దీనికి పసుపు కలర్ పువ్వులు పూస్తాయి. ఇలా కాయలు గుండ్రగా ఉంటాయి. ఇవి పచ్చగా ఉన్నాయి. ఇవి పెద్దవైన తర్వాత ఇవి పసుపు కలర్ వస్తాయి. ఇది బీరకాయ చెట్టు. దీని పువ్వు పసుపు కలర్ వస్తుంది. చిన్న చిన్న మొగ్గలు పడతాయి. ఇప్పుడు ఇది కాయలు కాసింది. ఇది ఈ బీరకాయలు నెలకు ఒక పది కిలోలు వెళ్తాయి. వీళ్ళకి ఇంటికి సరిపోతాయి ఇవి, ఎందుకంటే మందు లేకుండా పండించుకున్నాయి. ఇది కుంటి కూర. ఇది వంకాయ. ఇది చామగడ్డ చెట్టు. అది టమాటా చెట్టు. అది నల్ల ఎంత. ఇది బెండకాయ చెట్టు. దీని పువ్వు ఇట్లా ఎల్లో కలర్ ఉంటుంది. ఇది ఇప్పుడు పూతకొచ్చింది. ఇది వంకాయ చెట్లు. ఈ వంకాయ నీలి కలర్ పూలు పూస్తాయి. ఇది పూతకొచ్చింది, ఇప్పుడు కాత కాస్తుంది. ఇది నల్ల ఉమ్మెంత చెట్టు. దీని పూలు ఇట్లా తెల్లగా ఉండి కింద కాడ నీలి రంగులో ఉంటుంది. దీని కాయ ముళ్ళు ముళ్ళు ఉంటాయి. ఇది అల్చంతకాయ చెట్టు. దీని పువ్వు ఇలా తెల్లగా పూస్తుంది. కాయ పొడుగు వస్తుంది దీనికి. ఇది బీరకాయ చెట్టు. ఇది పూతకొచ్చింది. ఇగో కాయలు కాస్తుంది. ఇది బీరకాయ చెట్టు.